చందమామ రామాయణం మూడవ భాగం బాలకాండ.
విశ్వామిత్రుడు ఆయన వెనుకగా రామలక్ష్మణులు ఒక కోసు దూరం నడిచి వెళ్ళి సరయూ నది దక్షిణపు గట్టు చేరుకున్నారు. నాయనా రామా, నీవు వెంటనే ఆచమనం చేసిరా. నీకు బల అతిబల అనే రెండు విద్యలు నేర్పిస్తాను. మంత్రాలతో కూడి ఉన్న ఈ విద్యలు నీకు అలసట, ఎటువంటి ఆరోగ్య సమస్య లేకుండా చేస్తాయి. నీ రూపం చెక్కు చెదరకుండా ఉంచుతాయి. నిన్ను ఆపదల నుండి కాపాడతాయి. ఆ మంత్రాలు జపిస్తూ ఉన్నంత కాలము నిన్ను మించిన అందగాడు, తెలివిగలవాడు, నేర్పరి, వాదనలో నిన్ను మించగలవాడు ఉండరు. ఆకలి దప్పులు ఉండవు. గొప్ప కీర్తి కలుగుతుంది అన్నాడు విశ్వామిత్రుడు. రాముడు సంతోషంతో ఆచమనం చేసి పరిశుద్ధుడై విశ్వామిత్రుడి నుండి బల అతిబల అనే విద్యలను గ్రహించాడు. ఆ రాత్రికి వారు సరయూ నదీ తీరాన విశ్రాంతి తీసుకున్నారు. తెల్లవారుతూనే విశ్వామిత్రుడు వారిని నిద్రలేపి సరయూ నదిలో స్నానాలు చేయించాడు. వారు తమ అనుష్ఠానాలు పూర్తి చేసుకుని విశ్వామిత్రుడి వెంట మళ్ళీ బయలుదేరి సరయూ నది గంగలో కలిసే చోటికి వచ్చారు. అక్కడ ఒక ఆశ్రమం ఉన్నది. అక్కడ ఒకప్పుడు శివుడు తపస్సు చేసుకుంటూ ఉంటే మన్మధుడు ఆయన తపస్సు చెడగొట్టడానికి వచ్చి శివుడు తన మూడో కన్ను తెరిచేసరికి భస్మమైపోయాడు. అది మొదలు ఆ ఆశ్రమంలో శివుడి శిష్యులైన మునులు ఉంటున్నారు. మన్మధుడు తన అంగాన్ని అనగా తన శరీరాన్ని అక్కడ పోగొట్టుకున్నాడు కనుక ఆ ప్రాంతానికి అంగదేశమనే పేరు వచ్చింది. రామలక్ష్మణులు ఈ విషయాలని విశ్వామిత్రుడి ద్వారా తెలుసుకుని ఆ రాత్రి ఆ ఆశ్రమంలో గడిపి మరునాడు ఒక పడవలో గంగను దాటారు. ఆ తరువాత వారు కాలినడకన ఒక భయంకరమైన అరణ్యం ప్రవేశించారు. ఎక్కడా జనసంచారం లేదు. విడవకుండా కీచురాళ్ల అరుపులు, సింహ గర్జనలు, పులుల గాండ్రింపులు, అడవి పందుల గురగురలు, ఏనుగుల ఘేంకారాలు వినవస్తున్నాయి. చండ్ర, మద్ది, మారేడు, తుమ్మ, రేగు మొదలైన చెట్లు దట్టంగా పెరిగి మనుషులు చొరరాకుండా ఉన్నది ఆ మహారణ్యం. రాముడు ఆ అరణ్యాన్ని చూసి ఆశ్చర్యపడి విశ్వామిత్రుడితో, మహాముని, ఈ అరణ్యం పేరు ఏమిటి అని అడిగాడు. విశ్వామిత్రుడు ఆ అరణ్యం కథ అంతా రామలక్ష్మణులకు ఈ విధంగా చెప్పాడు.
ఆ ప్రాంతంలో ఒకప్పుడు మలదము, కరూసము అని రెండు గొప్ప దేశాలు ఉండేవి. ఈ ప్రాంతాలలో తాటక అనే యక్షిణి, దాని కొడుకు మారీచుడు అనేవాడు చేరి రెండు దేశాలను నాశనం చేస్తున్నారు. వారికి భయపడి మనుషులు ఎవరూ అటుకేసి రావటం లేదు. తాటక సామాన్యురాలు కాదు, 1000 ఏనుగుల బలం కలది. అందుచేత అది సుభిక్షంగా ఉన్న రెండు దేశాలను మహారణ్యంగా మార్చగలిగింది. ఈ మాట విని రాముడు, స్వామీ, ఈ యక్షులు అల్పశక్తి గలవారంటారు కదా, ఈ తాటక అనే యక్షినికి 1000 ఏనుగుల బలం ఎలా వచ్చింది అని విశ్వామిత్రుణ్ణి అడిగాడు. నాయనా, తాటక వృత్తాంతం కూడా చెబుతాను విను. సుకేతుడు అనే గొప్ప యక్షుడు ఉండేవాడు. ఆయన సంతానం కోరి గొప్ప తపస్సు చేశాడు. బ్రహ్మ ఆయన తపస్సుకు సంతోషించి ఆయనకు కొడుకుని ఇవ్వక 1000 ఏనుగుల బలం గల కూతురు కలిగేలాగు మటుకు వరము ఇచ్చాడు. బ్రహ్మ వరప్రభావం చేత సుకేతుడికి తాటక పుట్టి పెరగసాగింది. ఆమె యుక్త వయస్సు వచ్చి మంచి అందగత్తెగా తయారైంది. అప్పుడు సుకేతుడు ఆమెను సుందుడు అనే యక్షకుమారుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. వారిద్దరికీ మారీచుడు అనే కొడుకు కలిగాడు. వాడు బలపరాక్రమంలో ఇంద్రుణ్ణి పోలినవాడు, చాలా గర్వం గలవాడు. ఇలా ఉండగా ఒక సంగతి జరిగింది. ఈ ప్రాంతాలలోనే తపస్సు చేసుకుంటున్న అగస్త్యుడు తాటక భర్త అయిన సుందుణ్ణి చంపాడు. అందుకని తాటక మారీచుడు అగస్త్యుడిపై ఆగ్రహించి గట్టిగా అరుస్తూ ఆయనను తినేసేటట్లుగా మీదకు వచ్చారు. అప్పుడు అగస్త్యుడు వారిద్దరినీ రాక్షసుల కమ్మని శపించాడు. మారీచుడు రాక్షసుడైపోయాడు. తాటక తన అందమంతా కోల్పోయి భయంకరాకారం ధరించి నరభక్షిణిగా మారిపోయింది. తాటక అగస్త్యుణ్ణి ఏమీ చెయ్యలేక ఆయన సంచరించిన ఈ పుణ్యభూమిని పాడుపెట్టేస్తూ బీభత్సం కలిగిస్తున్నది. అందుచేత ఓ రామా, నీవు ఆ తాటకను వధించు. ఆడది అని సంకోచించకు. ఈమె చేస్తున్న దుర్మార్గానికి అంతే లేదు. ఈమెను చంపినందువల్ల నీకు కొంచెమైనా పాపం రాదు అని విశ్వామిత్రుడు చెప్పాడు. రాముడు చేతులు జోడించి, మహాముని, మా తండ్రి మీరు చెప్పినదల్లా చేయమని ఆజ్ఞాపించి మీ వెంట పంపారు. అందుచేత మీ ఆజ్ఞ చొప్పున అలాగే తాటకను చంపుతాను అని అన్నాడు. ఆ తరువాత రాముడు బాణం చేతపట్టి దాని తాడును బలంగా లాగి కంగు కంగుమని మ్రోగించాడు. ఈ చప్పుడు వినబడేసరికి తాటకావనంలో ఉండేవారంతా ఉలిక్కిపడ్డారు. తాటక మండిపడి ఆ ధ్వని వినిపించిన వైపు అతి వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చింది. అలా తమ కేసి వచ్చే తాటకను చూసి రాముడు లక్ష్మణుడితో, చూసావా లక్ష్మణ, ఈమె ఎంత వికారాకారం కలిగి ధైర్యవంతులకు కూడా భీతి కలిగించేదిగా ఉన్నదో. ఈ ఆడదాన్ని చంపటానికి నాకు చేతులు రావటం లేదు. దగ్గరకు రాని ముక్కు చెవులు కోసి పొగరు అణిచి పంపేద్దాం అన్నాడు. తాటక ఈ మాటలు విని మరింత విగ్రురాలై చేతులు పైకెత్తి రాముడి మీదకే వచ్చి దుమ్ము చిమ్ముతూ రామలక్ష్మణులను కప్పేసి వారిపై రాళ్లవాన కురిపించసాగింది. రాముడు దాని చేతులు రెండు తన బాణాలతో తెగ కొట్టాడు. లక్ష్మణుడు అతి కోపంతో దాని ముక్కు చెవులు కోసేశాడు. కాని మాయావి అయిన తాటక వాళ్లపై మళ్లీ రాళ్లవాన కురిపించసాగింది. అప్పుడు విశ్వామిత్రుడు, రామా, ఈ పాపాత్మురాలిని దయతలుస్తావేమిటి? ఇది ప్రాణాలతో ఉంటే ఇంకా ఎన్ని మాయలైనా చెయ్యగలదు. సంధ్యాకాలం లోపల దీన్ని చంపెయ్యి. ఉదయవేళ సాయం సమయాన రాక్షసులకు బలం హెచ్చుగా ఉంటుంది. ఆ సమయంలో వారిని జయించటం కష్టం అని హెచ్చరించాడు. ఈ మాట విని రాముడు తాటక రొమ్ములోకి ఒక్క బాణం బలంగా కొట్టాడు. ఆ దెబ్బతో అది నేల మీద పడి గిలగిలా తన్నుకుని ప్రాణాలు వదిలింది. విశ్వామిత్రుడు పరమానంద భరితుడై రాముణ్ణి దగ్గరకు తీసుకుని తల వాసన చూసి, నాయనా, ఈ దుష్టురాలిని చంపి చాలా మేలు చేశావు. ఈ రాత్రికి మనం ఇక్కడనే ఉండి తెల్లవారి మన ఆశ్రమానికి పోదాం అన్నాడు. మరునాడు వేకువజామునే ఆయన రాముణ్ణి లేపి తాను శుచి అయి తూర్పుముఖంగా కూర్చుని రాముడికి అనేక అస్త్రాల తాలూకు మంత్రాలు ఉపదేశించి జపం చేయించాడు. అంతలోనే ఆ అస్త్రాలన్నీ రాముడి ఎదట రూపంతో నిలబడి చేతులు జోడించి, మేము నీ భృత్యులం, ఏ పని చెబితే అది చేస్తాం అని అన్నాయి. రాముడు ఆ అస్త్రాలను చేతితో తాకి, ఇప్పటికి మీరంతా నా మనసులో చేరి ఉండండి అని చెప్పాడు. తర్వాత రాముడు విశ్వామిత్రుడి నుండి అస్త్రాలను ఉపసంహరించే మంత్రాలు కూడా అడిగి తెలుసుకున్నాడు. తర్వాత వారు ముగ్గురు ప్రయాణం సాగించారు. వారు కొంత దూరం పోయేసరికి ఒక కొండ పక్కగా ఒక అందమైన వనం కనిపించింది. రాముడు అది చూసి, స్వామి, ఈ వనం చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉన్నది. ఇది ఒక ఆశ్రమమని కూడా తోస్తున్నది. దీని కథ ఏమిటి అని అడిగాడు. విశ్వామిత్రుడు ఈ విధంగా చెప్పాడు. నాయనా, పూర్వం విరోచనుడు కొడుకైన బలి మహాబలపరాక్రమశాలి అయి మూడు లోకాలను జయించి స్వర్గలోకం ఆక్రమించేసరికి మహావిష్ణువు కశ్యపుడికి వామనుడుగా పుట్టి బలి చేసే మహాయాగానికి వెళ్ళి బలిని 3 అడుగుల భూమి యాచించాడు. బలి ఇచ్చాడు. వామనుడు 3 అడుగులు కొలిచి మూడు లోకాలు పుచ్చుకుని బలిని అధోలోకానికి పంపేశాడు.
ఆ వామనుడు ఆయన తండ్రి కశ్యపుడు కూడా ఈ ఆశ్రమంలోనే దీర్ఘ తపస్సు చేశారు. అందుచేత నేను కూడా ఇక్కడే ఆశ్రమం ఏర్పాటు చేసుకున్నాను. రాక్షసులు చీటికి మాటికి వచ్చి నన్ను చాలా క్షోభ పెడుతున్నారు. నువ్వు వాళ్ళనందరినీ చంపాలి. విశ్వామిత్రుడు ఉంటున్న ఆశ్రమం పేరు సిద్ధాశ్రమం. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో సహా ఆశ్రమం ప్రవేశించగానే అక్కడ ఉండే మునులందరూ సంతోషంతో పరిగెత్తుకుంటూ వచ్చి విశ్వామిత్రుణ్ణి పూజించి రామలక్ష్మణులకు అతిథి సత్కారాలు చేశారు. రామలక్ష్మణులు కొంచెం సేపు విశ్రమించి ప్రయాణపు బడలిక తీర్చుకుని విశ్వామిత్రుడి వద్దకు వచ్చి నమస్కారం చేసి, మహాముని, ఇక మీరు యాగం సాగించే ప్రయత్నాలు చేయవచ్చు, మీ యాగాన్ని మేము రక్షిస్తాము అని చెప్పారు. ఆ రాత్రి గడిచింది. రామలక్ష్మణులు లేచి సంధ్యానుష్ఠాలన్నీ ముగించి విశ్వామిత్రుడి వద్దకు వచ్చేసరికి ఆయన అప్పటికే హోమం ముందు కూర్చుని ఉన్నాడు. వారు విశ్వామిత్రుడికి నమస్కరించి, మహాత్మా, రాక్షసులు ఎప్పుడు వస్తారు? వాళ్ల కోసం మేము ఏ ఏ సమయాలలో కాచుకుని ఉండాలి అని అడిగారు. విశ్వామిత్రుడు జవాబు చెప్పలేదు. కానీ యజ్ఞవేదిక చుట్టూ చేరిన మునులు రామలక్ష్మణులతో, నాయనలారా, విశ్వామిత్రుడు యాగదీక్షలో ఉండటం చేత మౌనంగా ఉండాలి. ఇవాళ మొదలు 6 రోజుల దాకా మీరు మమ్మల్ని కాపాడాలి అని చెప్పారు. రామలక్ష్మణులు పెద్ద పెద్ద బాణాలు ధరించి రాత్రివేళ నిద్ర కూడా మాని 5 పగళ్ళు 5 రాత్రులు ఆశ్రమాన్ని కాపాడారు. 6వ రోజు వచ్చింది. యజ్ఞశాలలో అగ్ని దేదీప్యమానంగా వెలుగుతున్నది. విధియుక్తంగా మంత్రోక్తంగా యాగం నడుస్తున్నది. ఆ సమయంలో ఆకాశం నుండి పెడబొబ్బలు వినిపించాయి. సుబాహు మారీచులు వారి బలగానికి చెందిన రాక్షసులు కారుమేఘాలలాగా ఆకాశం ఆవరించి యజ్ఞవేదికపై రక్తవర్షం కురిపించసాగారు. రాముడు రాక్షసుల ఆర్భాటాలు విని తల ఎత్తి ఆకాశంలోని రాక్షస మోకను చూశాడు. అతను మానవాస్త్రం ఎక్కుపెట్టి మారీచుణ్ణి కొట్టాడు. ఆ దెబ్బకు వాడు వెళ్ళి సముద్రంలో పడ్డాడు. తర్వాత రాముడు ఆగ్నేయాస్త్రంతో సుబాహుణ్ణి, వాయవ్యాస్త్రంతో మిగిలిన రాక్షసులను చంపేశాడు. విశ్వామిత్రుడి యాగం పూర్తి అయ్యింది. ఆయన రాముడితో, నాయనా, నాకు చాలా గొప్ప ఉపకారం చేశావు అంటూ అతన్ని ప్రశంసించాడు. స్వస్తి.